తెలంగాణ మునిసిపల్ ఎన్నికల్ని బీజేపీ అత్యంత కీలకంగా భావిస్తోందా? రేపు అసెంబ్లీ ఎన్నికలకు ట్రయల్ రన్ అనుకుంటోందా? అందుకే ఢిల్లీ స్థాయిలో వ్యూహాలు సిద్ధమవుతున్నాయా? గల్లీ ప్రచారం కోసం ఢిల్లీ నుంచి అగ్రనేతలంతా రెక్కలు కట్టుకుని రాబోతున్నారా? అసలు కాషాయ దళం ప్లాన్ ఎలా ఉంది? పెద్ద నేతలు ఎవరెవరు రాబోతున్నారు?
తెలంగాణ మునిసిపల్ ఎన్నికల్లో సత్తా చాటాలి అన్న టార్గెట్తో కమలం పార్టీ కసరత్తును మొదలుపెట్టింది. ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవద్దని జాగ్రత్తలు తీసుకుంటోంది నాయకత్వం. పట్టణ ప్రాంత ఓటర్లు తమకు సానుకూలంగా ఉంటారనే ఆలోచనతో మున్సిపల్ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారట ముఖ్య నాయకులు. అందుకే క్యాడర్కు భరోసా ఇవ్వడంతో పాటు మనం ఖచ్చితంగా గెలుస్తాం, సత్తా చాటుతామని నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. ఆ దిశలో ఎవరేమనుకున్నా సరే కాస్త ఎక్కువ హడావిడి చెయ్యాలి అనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈసారి కేవలం రాష్ట్ర నాయకత్వానికి వదిలేయకుండా కేంద్ర పార్టీ కూడా ఈ మున్సిపల్ ఎన్నికలపై దృష్టి పెట్టిందట. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్న సామెతను గుర్తు చేసుకుంటూ పేరుకు మున్సిపల్ ఎన్నికలైనా జాతీయ నాయకత్వం ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గట్టిగా కొట్టాలని భావిస్తున్న అధినాయకత్వం అందుకు మున్సిపల్ ఎలక్షన్స్ ని ట్రయల్ రన్ గా భావిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఇప్పటికే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇతర రాష్ట్రాలకు చెందిన కీలక నేతల్ని ఇన్ఛార్జీలుగా నియమించింది బీజేపీ అధినాయకత్వం. మహారాష్ట్ర మంత్రి, పార్టీ సీనియర్ నేత ఆశీష్ షేలార్ను ఈ ఎన్నికల ఇన్ఛార్జిగా కేంద్ర పార్టీ అపాయింట్ చేసింది. అలాగే సహ ఇన్ఛార్జీలుగా రాజస్థాన్ బీజేపీ మాజీ అధ్యక్షుడు అశోక్ పర్నామి, ఎంపీ రేఖా శర్మలను పంపించింది. వాళ్ళు రాష్ట్రానికి వచ్చారు, మీటింగులు పెట్టారు. మున్సిపల్ ఎలక్షన్స్ అయ్యే వరకు వాళ్ళంతా ఇటే ఉంటారని చెబుతున్నారు పార్టీ నేతలు. ఇక ఎన్నికల ప్రచారంలో పార్టీ నేషనల్ లీడర్స్ కూడా పాల్గొంటారట. డైరెక్ట్ గా జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ క్యాంపెయిన్ చేయాలి అనుకుంటున్నట్టు సమాచారం. అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఎన్నికల ప్రచారం చేయబోతున్నట్టు తెలుస్తోంది. దక్షిణ తెలంగాణలో ఒక సభ, ఉత్తర తెలంగాణలో మరొకటి ఉంటాయని అంటున్నారు పార్టీ నేతలు. మహబూబ్ నగర్లో జరిగే సభకు నితిన్ నబీన్, నిర్మల్ మీటింగ్ కు అమిత్ షా అటెండ్ అవుతారని చెబుతున్నాయి పార్టీ వర్గాలు. అలాగే మున్సిపల్ కార్పొరేషన్స్ లో భారీ రోడ్డు షోలు కూడా ఉంటాయట. గత జీహెచ్ఎంసీ ఎన్నికల టైంలో కూడా కమలం పార్టీ ఇదే స్ట్రాటజీని అనుసరించింది. అమిత్ షా, నడ్డాలతో పాటు కేంద్ర మంత్రులు, ముఖ్య నేతలు అప్పుడు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. దాంతో అప్పుడు క్యాంపెయిన్ ఓ రేంజ్ కు వెళ్ళింది. ఆ హైప్ లో బీజేపీ అంతకు ముందు ఎప్పుడూ జీహెచ్ఎంసీలో గెలవనన్ని సీట్లను గెలుచుకుంది. అందుకే ఇప్పుడు కూడా అదే రేంజ్ లో హైప్ తీసుకొచ్చి రాజకీయంగా లబ్ధి పొందాలి అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. జరిగేది లోకల్ ఎలక్షన్స్ అయినా విస్తృత ప్రచారంతో హోరెత్తించాలని భావిస్తున్నట్టుగా సమాచారం. ఈ వ్యూహం ఏ మేరకు వర్కౌట్ అవుతుందో మరి చూడాలి.